Hello friends, this is D S R with morning news. First headlines. ఇండియాలో కామన్వెల్త్ గేమ్స్ ఆతిథ్యం ఇవ్వనున్న అహ్మదాబాద్. రెండు దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత ప్రతిష్టాత్మకంగా గేమ్స్.
ఎగ్జిక్యూటివ్ బోర్డు బుధవారం సిఫార్సు చేసింది. నవంబర్ ఇరవై ఆరున గ్లాస్గోలో జరిగే జనరల్ అసెంబ్లీ దీనిపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఒకవేళ ఈ గేమ్స్ ఆతిథ్య హక్కులు ఇండియాకు లభిస్తే రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ను నిర్వహించాలనే మన దేశ ఆశయానికి మరింత బలం చేకూరుతున్నది. మావోయిస్టుల లొంగుబాటు ఒకే రోజు ఇటు మహారాష్ట్రలో అటు ఛత్తీస్గఢ్లో భారీగా సరెండర్. మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్ ఎదుట అరవై మందితో లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్, యాభై నాలుగు ఆయుధాలు అప్పగింత, మల్లోజులకు ఆరు కోట్ల రివార్డు ఇచ్చిన ఫడ్నవీస్. ఛత్తీస్గఢ్లో సుక్నాలో ఇరవై ఏడు మంది, కొంగ గావ్లో మరొకరు లొంగుబాటు. జనంలో కలిసేందుకు కాంకేర్ జిల్లాలో వంద మంది రెడీ. నేడు లొంగిపోనున్న మరో అగ్రనేత ఆశన్న, ఆయన వెంట డెబ్బై మంది కూడా. ఆశన్న సస్వాల ములుగు జిల్లా లక్ష్మీదేవిపేట ఐపీఎస్ సుమత్ చంద్ర మాధవరెడ్డి హత్యలో ప్రధాన సూత్రధారి. చంద్రబాబుపై జరిగిన అలిపిరి బ్లాస్టింగ్లోనూ ఆయనే మాస్టర్ మైండ్. మావోయిస్టులు వరుసగా లొంగుబాటు పడుతున్న దండకారణ్యాన్ని వీడి ఆయుధాలు అప్పగించి సరెండర్ అవుతున్నారు. బుధవారం ఒకే రోజు ఇటు మహారాష్ట్ర అటు ఛత్తీస్గఢ్లో భారీగా నక్సల్స్ లొంగిపోయారు. మావోయిస్టు పార్టీ అగ్రనేత కేంద్ర కమిటీ సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ వంటి వారు ఇందులో ఉన్నారు. అరవై మంది మావోయిస్టులతో కలిసి మల్లోజుల మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ ఎదుట సరెండర్ అయ్యారు. ఇది జరిగిన గంటల వ్యవధిలో ఛత్తీస్గఢ్లో సుక్మా జిల్లాలో ఇరవై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. అదే రాష్ట్రంలో కాంకేర్ జిల్లాలో వంద మంది మావోయిస్టులు లొంగిపోయేందుకు రెడీ అయ్యారు. ఇక మావోయిస్టులో మరో అగ్రనేత తక్కలపల్లి వాసుదేవరావు ఆలియాస్ ఆశన్న గురువారం ఛత్తీస్గఢ్ సీఎం ఎదుట లొంగిపోయినట్లు ప్రచారం జరుగుతుంది. ఆయన వెంట మరో డెబ్బై మంది మావోయిస్టులు కూడా సరెండర్ అవుతారన్న చర్చ జరుగుతుంది. ఆపరేషన్ కాగర్లో భాగంగా ఈ ఏడాది మేలో పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు ఆలియాస్ బసవరాజ్ సుభద్ర బలగాలు ఎన్కౌంటర్ చేశాక మావోయిస్టు పార్టీ రెండుగా చీలిపోయింది. ఆయుధాలు వీడాలన్న మల్లోజుల లేఖతో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరి తాజా లొంగుబాట్లకు దారితీశాయి. మావోయిస్టు పార్టీ గతంలో ఎన్నడూ లేనంత సంక్షోభం ఎదుర్కొంటుంది. తుపాకీని అప్పగించిన మల్లోజుల మావోయిస్టు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు మల్లోజుల వేణుగోపాల్ అలియాస్ భూపతి బుధవారం మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్కు తన ఆయుధాన్ని అప్పగించారు. నేడు ఏపీకి ప్రధాని మోదీ నరేంద్ర మోదీ ప్రధాని గురువారం ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. శ్రీశైలం టెంపుల్ను సందర్శించడంతో పాటు కర్నూలులో జరిగే కార్యక్రమంలో పదమూడు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. తొలి తెలుగు గాయని రావు బాలసరస్వతి కలేరు. తెలుగు సినిమా తొలితరం నేపథ్యం గాయని రావు బాలసరస్వతి దేవి తొంభై ఏడు బుధవారం ఉదయం కన్నుమూశారు. గత కొంతకాలంగా వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్లో మణికొండలో తన స్వగృహంలో తుది శ్వాస విడిచారు. ఎన్నికల్లో నేను పోటీ చేయడం లేదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ చేయడం లేదని ఎన్నికల వ్యూహకర్త జన్ సూరజ్ పార్టీ అధ్యక్షుడు ప్రశాంత్ కిషోర్ ప్రకటించారు. ప్రశాంత్ కిషోర్ రాఘోపూర్ ఆర్జేడీ వారసుడు తేజస్వి యాదవ్తో ఆయన పోటీ పడతారని ప్రచారం జరిగింది.
అభ్యర్థుల ఫైనల్ సమరానికి సై. జూబ్లీహిల్స్ బరిలో బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి ఓసీ క్యాండిడేట్లు, కాంగ్రెస్ నుంచి బీసీ అభ్యర్థి. గెలుపుపై ఎవరి అంచనాలు వారివే. బీసీలు మైనార్టీలు తమ వైపే అంటున్న కాంగ్రెస్. సిటీలో డెవలప్మెంట్ వర్క్ స్కీమ్స్ కలిసి వస్తాయని ధీమా. సెంటిమెంట్ని నమ్ముకున్న బీఆర్ఎస్. మోదీ చరిష్మా హిందుత్వంపై బీజేపీ ఆశలు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానంలో ఉప ఎన్నిక వేడి రాజుకుంది. అధికార కా ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థులను ఫైనల్ చేయడంతో గురువారం నుంచి ప్రచారం హోరెత్తనుంది. మూడు ప్రధాన పార్టీలు గెలుపుపై తమదైన అంచనాలతో విభిన్న వ్యూహాలతో ముందుకు పోతున్నాయి. బీసీలు మైనార్టీలు మద్దతు, ప్రభుత్వ పథకాలు కలిసి వస్తాయని భావిస్తుండగా సెంటిమెంట్ తమకు కలిసి వస్తుందనేమోనని బీఆర్ఎస్ ఆశలు పెంచుకుంది. ఇంకా బీజేపీ ఎప్పట్లాగే మోదీ చరిష్మా హిందుత్వ అనుకూలిస్తుందని భావిస్తుంది. కాంగ్రెస్ నుంచి స్థానిక లీడర్ నవీన్ యాదవ్, బీఆర్ఎస్ నుంచి దివంగత మాగంటి గోపీనాథ్ భార్య సునీత, బీజేపీ నుంచి దీపక్ రెడ్డి బరిలో ఉన్నారు. వీరిలో సునీత, దీపక్ రెడ్డి ఓసీ వర్గానికి చెందిన నేతగా, నవీన్ యాదవ్ బీసీ వర్గానికి చెందిన వ్యక్తి కావడం విశేషం. బనకచర్లపై వారంలోగా వివరణ ఇవ్వండి, వాస్తవాలు చెప్పండి. ఏపీకి కృష్ణా బోర్డు లేఖ, తెలంగాణ అభ్యంతరాలకు స్పందన. ఆంధ్రప్రదేశ్ చేపడుతున్న పోలవరం బనకచర్ల లింకు ప్రాజెక్టుపై తెలంగాణ లేవనెత్తిన అభ్యంతరాలపై కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు స్పందించింది. ప్రాజెక్టుపై వారంలోగా వివరణ ఇవ్వాల్సిందిగా ఏపీ బోర్డును ఆదేశించింది. ఈ మేరకు ఏపీకి లేఖ రాసింది. బనకచర్ల ప్రాజెక్ట్ డిపిఆర్ తయారీకి ఇటీవల ఏపీ ప్రభుత్వం టెండర్లు పిలిచింది. పాక్ ఆఫ్ఘాన్ బార్డర్లో బాంబుల మోత. తాలిబాన్లు పాక్ ఆర్మీ మధ్య భీకర కాల్పులు. పాక్ అవుట్ పోస్టులపై తాలిబాన్ల దాడి. ఆఫ్ఘన్ క్యాంపులను ధ్వంసం చేసిన పాకిస్తాన్. యాభై ఎనిమిది మంది పాక్ సోల్జర్లను చంపేసిన తాలిబాన్లు. ముప్పై మంది తాలిబాన్లను మట్టుబెట్టిన పాకిస్తాన్ చెప్తుంది. బీసీ రిజర్వేషన్ల పిటిషన్పై నేడు సుప్రీంలో విచారణ. బీసీ రిజర్వేషన్ల పెంపుకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్ గురువారం సుప్రీంకోర్టు ముందుకు రానుంది. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది తీసుకురాగా దీనిపై హైకోర్టు స్టే విధించింది. దీంతో హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పదమూడున అర్ధరాత్రి సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. ఈ పిటిషన్పై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా కూడిన బెంచ్ గురువారం విచారణ చేపట్టనుంది. కాగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే ప్రక్రియను పూర్తిగా చట్టబద్ధంగా సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు తగ్గట్టుగా శాస్త్రీయంగా జరిగిందని పిటిషన్లో రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. కుల గణన సర్వేలో బీసీలు జనాభా యాభై ఏడు పాయింట్ ఆరు శాతం ఉన్నట్టుగా తేలింది. దానికి అనుకూలంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని సిఫారసు చేసినట్టు తెలిసింది.
రాంగ్ రూట్ ఓవర్ స్పీడ్, స్కూటీని ఢీకొట్టిన టిప్పర్, నలుగురు మృతి. మృతుల్లో తండ్రి, కూతురు, ఇద్దరు మనవళ్ళు. టీకా కోసం బిక్కనూరు వెళ్తుండగా యాక్సిడెంట్. టిప్పర్ వేగంగా రాంగ్ రూట్లో రావడంతో ప్రమాదం. కామారెడ్డిలో ఘటన. కామారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. స్కూటీని రాంగ్ రూట్లో వచ్చిన టిప్పర్ ముందు నుంచి బలంగా ఢీకొట్టడంతో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు చనిపోయారు. మృతుల్లో తండ్రి, కూతురు, ఇద్దరు మనవళ్ళు ఉన్నారు. కామారెడ్డి జిల్లా కరాడ్పల్లికి చెందిన మెరుగు కిషన్ ఇరవై ఏళ్ల కింద కుటుంబంతో సహా ఆదిలాబాద్ వెళ్లి సెటిల్ అయ్యాడు. కొనుగోళ్లు షురు. వానాకాలం పంట సేకరణకు సర్కారు ఏర్పాట్లు. ఇప్పటికే ఆరు జిల్లాల్లో వడ్ల కేంద్రాలు ప్రారంభం. మొత్తం ఎనభై లక్షల టన్నులు కొనాలని టార్గెట్. ఇయర్ నుంచి మక్కలు కొనుగోలు ఆరు లక్షల టన్నులు కొననున్న మార్కుపేట్. పత్తి కొనుగోళ్లకు లైన్ క్లియర్. జిన్నింగ్ మిల్లులతో చర్చలు ఫలించడంతో సీసీఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి పత్తి కొనుగోళ్లు ప్రారంభం కానున్నాయి. మన రాష్ట్రంలో నలభై ఐదు లక్షల ఎకరాల్లో పత్తి సాగు కాగా ఇరవై ఏడు లక్షల టన్నుల ఉత్పత్తి అయిందని అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి తగ్గట్టు మూడు వందల ఇరవై ఎనిమిది జిన్నింగ్ మిల్లులో కొనుగోలు ప్రారంభించనున్నారు. జాబ్ వర్క్ టెండర్లలో మిల్లర్లు పాల్గొనకపోవడంతో ఆలస్యమైనప్పటికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్చలు ఫలితంగా సమస్యలు తొలగాయి. అయితే కపాస్ కిసాన్ యాప్లో నమోదు చేసుకున్న రైతుల నుంచే కొనుగోలు చేయనున్నారు. ఇవాళ కేబినెట్ భేటీ. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సెక్రటేరియట్లో మధ్యాహ్నం మూడు గంటలకు సమావేశం. బీసీ రిజర్వేషన్లు, స్థానిక ఎన్నికలు, ధాన్యం కొనుగోలు, మెట్రో చర్చ, ఇరిగేషన్ ప్రాజెక్టులు, ఎస్ఎల్బీసీ పనులపై డిస్కషన్, పలు నిర్ణయాలకు ఉండే అవకాశం. అడవుల్లో షూటింగ్స్. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ప్రాంతాల గుర్తింపు. ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ప్రతినిధులతో అటవీ శాఖ అధికారులు చర్చలు. ఇరవై నాలుగు గంటల్లోనే పర్మిషన్లు, రోజుకు యాభై వేల ఫీజు. నోడల్ ఆఫీసర్గా చార్మినార్ సీసీఎఫ్ ప్రియాంక వర్గీస్.